రేపటి రోజు ప్రతిపక్ష నాయకుడికి అంటే ప్రజలు హోదా ఇవ్వకపోయినా ఇంకా ప్రతిపక్ష నాయకుడు ఓ మాజీ ముఖ్యమంత్రిగా, పులివెందుల శాసనసభ్యుడిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ప్రతిపక్ష నాయకుడు అనొచ్చు. అయితే సభ్యతా సంస్కారాలు ఉన్నటువంటి వ్యక్తిగా కానీ ఒక పార్టీగా కానీ ఈరోజు ఆ పదంతో నేను ఉచ్చరిస్తున్నాను. ప్రజలు ఇవ్వకపోయినప్పటికీ కూటమి ప్రభుత్వంపై రేపు ఏదో ఆందోళన కార్యక్రమం చేస్తున్నందుకు చేస్తున్నానని ప్రకటించడం సడన్గా నిద్ర లేచినట్టుగా ఉంది jaganmohanreddy గారు. అందులో ఆయన పెట్టినటువంటి పేరు చూస్తే వెన్నుపోటుకు కూటమి ప్రభుత్వం chandrababunaidu గారు పేటెంటు అని చెప్పేసి అని ఏదో చెప్పినట్టుగా ఎక్కడో విన్నా. ఇది దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టుగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ వెన్నుపోటు గొడ్డలి వేటు అన్నదానికి 100కి 100% వర్తించేటటువంటి వ్యక్తి jaganmohanreddy అని చెప్పక తప్పదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన 5 సంవత్సరాల పాలనలో అతను ఏదైతే అన్ని వ్యవస్థల్ని వెన్నుపోటు పొడిచాడో దానికి ప్రతిఫలంగానే అతి దారుణంగా ఓటమిని సవిచూశాడు. ప్రజలు తిరస్కరించడం అన్నది ఏ రాజకీయ పార్టీని ఇంత దారుణంగా తిరస్కరించే పరిస్థితి ఉండదు. అంత దారుణంగా ప్రజలు ఈ నాయకత్వాన్ని, ఈ రాజకీయ పార్టీని తిరస్కరించినటువంటి పరిస్థితి. దానికి ముఖ్యంగా పడడమే కాకుండా కుంభకోణాలు ఒకటా రెండా వేళ తన 5 సంవత్సరాల పాలనలో తను తన అనుయాయులు చేసినటువంటి కుంభకోణాలను కానీ చెప్పాలి అనుకుంటే ఒక రోజు రోజంతా కూర్చోవాలి మీరు నేను. అన్ని కుంభకోణాలు ఉన్నాయి. వేళ చూస్తున్నాం మనం. ఇక తను ఇచ్చినటువంటి హామీల గురించి పెద్ద గొప్పగా ఎప్పుడు కూడా నేను 100కి 100% అమలు చేసేసాను, అతను సర్టిఫికెట్ ఇచ్చుకోవడం తప్పించి ప్రజలు సర్టిఫికెట్ ఇవ్వలే. ఇస్తే అంత దారుణమైనటువంటి ఓటమిని సవి చూడ్డం. అతను ఒక్కసారి ఆయన పరిపాలనని ఒక 2 నిమిషాలు మనం ఏ రకంగా చేశాడో అన్నదాన్ని చూద్దాం. తొలి ఏడాదిలో అతను ఇచ్చినటువంటి హామీల్ని 10% చేయగలిగాడు. 10% కూడా చేయడం కాదు, చెయ్యలేకపోయినటువంటి వ్యక్తి jaganmohanreddy. అది ప్రజలను వెన్నుపోటు పొడిచినట్టు కాదా? తెలుగు కూటమి ప్రభుత్వం ఏ ప్రభుత్వం తొలి సంవత్సరంలో అధికారంలోకి వచ్చిన తర్వాత చెయ్యని విధంగా 70% హామీల్ని అమలు చేయడం జరిగింది. దాని గురించి చెప్పమంటే చాలా క్లియర్గా చెప్తాను నేను. ఇక అతను 5 సంవత్సరాల్లో అతను ఇచ్చినటువంటి హామీలు కానీ అతను గొప్పలు కానీ చూసుకుంటే 85% హామీల్ని ఎగనామం పెట్టినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే జగన్ ప్రభుత్వం అని చెప్పక తప్పదు. ఆ రకంగా 85% హామీల్ని ఎగనామం పెట్టి ఆయన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి వెన్నుపోటు పొడిచాడు. అందులో నా ఎస్సీలు, నా బీసీలు, నా అక్క చెల్లెళ్ళు అని గుండెలు బాదుకుని మాట్లాడినటువంటి jaganmohanreddy గారు ఈరోజు నా ఎస్సీలకి, నా బీసీలకి, నా అక్క చెల్లెమ్మలకి ఎంత ద్రోహం చేశాడు. వస్తాను అని మాటిచ్చి మద్యాన్ని తన పాలన 5 సంవత్సరాల కాలంలో ఏ రకంగా ఏర్లులా పారించాడో, కల్తీ మద్యాన్ని ఇచ్చి నేను చెప్పినటువంటి నా ఎస్సీలకి, నా బీసీలకి, నా అక్క చెల్లెల్లో మన పుత్తులు తెంపేటటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నాడో, వెన్నుపోటు పొడిచాడో వేరే మనం చెప్పక్కర్లా. ఆయన వెన్నుపోటు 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 అని చెప్పి ఇవాళ ఉద్యమానికి రావడం అన్నది, నిరసన తెలియజేయడం అన్నది ఇది చాలా ఏహ్యమైనటువంటి చర్యగా నేను భావిస్తున్నాను. ఇక ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడి కన్నా ప్రజల చరిత్ర చూస్తారు. ఈయన ఒక్కసారి మా నాయకుడు chandrababunaidu గారి యొక్క వ్యక్తిగత జీవితం కానీ, వ్యక్తిగత కుటుంబ చరిత్ర కానీ, jaganmohanreddy యొక్క వ్యక్తిగత జీవితం కానీ, వ్యక్తిగత చరిత్ర కానీ మనం చూసుకున్నట్టయితే బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి జక్కా వెంకట సుబ్బ నరసయ్య అనే బ్యారిటీస్ మైన్స్ ఓనరు 30% వాటా ఇచ్చి బ్యారిటీజ్లో ఈ తాత రాజారెడ్డికి వ్యాపార భాగస్వామ్యం చేసుకుంటే రూపాయి ఖర్చు లేకుండా దన్ను కోసం, అంటే దన్ను అంటే ఎలాంటి దన్ను పెట్టుకుంటామండి కుమార్ గారు? ఎవడో కూడా మన మీదకి వచ్చి పడకుండా బలంగా ఉండాలనుకుంటే ఓ డబాయించి వాడిని, నోరున్నవాడిని, రూపాయి ఖర్చు లేకుండా
బాబాయ్ గారు గుర్తుంది.
మన బాబు నిర్దాక్షిణ్యంగా హత్య చేసి టోటల్ బ్యారిటేజ్ గనుల్ని ఆక్రమించుకున్నటువంటి ఘన చరిత్ర కలిగినటువంటి కుటుంబం ఆయన కుటుంబం.
ఈ భారతదేశంలోనే గర్వంగా చెప్పుకునేటటువంటి జై కిసాన్ జై జవాన్ జై కిసాన్ అనేటటువంటి నినాదంతో ఏ రైతునైతే గౌరవిస్తారో ఆ రైతుగా chandrababunaidu తండ్రి కాయ కష్టం చేసి కుటుంబాన్ని నిలబెట్టుకున్నటువంటి ఘన చరిత్ర కలిగినటువంటి వ్యక్తి. ఎవడైతే తన ఎదుగుదలను కోరుకున్నటువంటి తండ్రి తర్వాత తండ్రి బాబాయ్, ఆ కుటుంబంలోనే అతి సౌమ్యుడు మంచివాడు అని కడప జిల్లా వెళ్తే చెప్పేటటువంటి వివేకానందరెడ్డి గారు ఆయన్ని నిర్దాక్షిణ్యంగా చంపినటువంటి గొడ్డలి పోటుతోటి వ్యక్తుల్ని ఇవాళకే సపోర్ట్ చేస్తూ మద్దతు ఇస్తూ ఎన్నో రకరకాల జిమిక్కులు చేసేసి నారాసుర రక్త చరిత్ర, లేదంటే ఇంకొకడు బీటెక్ రవిజేషిని చంపేశాడు, లేకపోతే ఇంకొక ఆదినారాయణ రెడ్డి చంపేశాడు, ఎన్నో అబద్ధాలు ఆడి ఒక పక్క గుండుపోటు అని సృష్టించడానికి ప్రయత్నం చేసి how dare ఒక ముఖ్యమంత్రిగా ఇక్కడ అతను ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఆయన్ని గొడ్డలి పోటుతో చంపితే చంపేటటువంటి ధైర్యం ఎవరుకుంటుందండి? దాన్ని అందరి మీద చల్లేసి ఎవరు చంపారో తెలుసున్నటువంటి వ్యక్తిని తప్పించడం కోసం ఎదుటోళ్ళ మీద రక్తపాతాన్ని చల్లినటువంటి నికృష్టుడు. ఇంకంతకంటే గొడ్డల పోటు కంటే వెన్నుపోటు ఏదన్నా ఉంటుందండి? సొంత బాబాయినే చంపినోళ్ళకి మద్దతు ఇచ్చేటటువంటి విధానం అంటే నాకైతే పర్సనల్ అభిప్రాయం అతని హ్యాండ్ కూడా ఉండి ఉంటుంది అని అనుకుంటున్నాను. లేకపోతే ఎక్కడో దిక్కున బరస్ట్ అవుతాడు కదా, బాధ ఉంటుంది కదా.
10 సంవత్సరాలు కలిసినోడు, కలిసి తిరిగినోడు చెడిపోతేనే తట్టుకోలేనటువంటి మనస్తత్వాలు ఉన్నటువంటి సాంప్రదాయం ఉన్నటువంటి Andhra Pradesh లో అతి దారుణంగా తన ఎత్తుకు పెంచినటువంటి, తన ఎదుగుదలను మనసావాచ కోరుకున్నటువంటి తండ్రి తర్వాత తండ్రి అంతటైనటువంటి వ్యక్తిని గొడ్డలితో నరికి చంపితే సహించగలిగాడంటే ఇంకంతకంటా పాషాణ హృదయం ఏదైనా ఉంటుందా? అంతకంటా కుటుంబ వ్యవస్థని వెన్నుపోటు పొడిచినటువంటి వెన్నుపోటు ఏదైనా ఉంటుందా? ఇతను వెన్నుపోటు గురించి మాట్లాడతాడు. కన్న తల్లిని, తన రక్తం పంచుకు పుట్టినటువంటి తోబుట్టువుని బయటికి గెంటేయడం. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని గర్వంగా చెప్పుకుంటున్నాడు అంటే అతను ఒక స్థాయి పార్టీగా అది ఎదగలిగింది అంటే దానికి ప్రధాన కారకురాలు షర్మిల. నాకు తెలుసు ఆ పార్టీని షర్మిల ఎంత కష్టపడి బతికించిందో అన్నది. ఆ రోజు బతికించడానికి ప్రయత్నం చేయడంలో నేను కూడా ఒక ప్రధాన రోల్ పోషించాను. అటువంటి షర్మిలని తల్లి రోజు నుదుటిని బొట్టు పెట్టడం కాదు, నుదుటిని ముద్దు పెట్టి పంపేది ఈ ప్రభుత్వాన్ని. అంటే ఎంత ఉన్నతను కోరుకున్న తల్లిండి. అటువంటి తల్లిని, చెల్లిని కేవలం ఏదో ఆస్తి కోసం నిర్దాక్షిణ్యంగా బయటకు తోసేశాడు. వాళ్ళు బయట రోడ్డు మీద తిరుగుతున్నారు, దారి తెన్ను లేకుండా. ఇంకా అంతకంటే వెన్నుపోటు ఏదైనా ఉంటుందా? ఇటువంటి వ్యక్తి, ఇన్ని వెన్నుపోట్లు చేసినటువంటి వ్యక్తి ఈవేళ ఎన్నిపోటు పేటెంటు అని చెప్పి ఒక ఇది పట్టుకుని, ఇది బహుశా తొలి నిరసన కార్యక్రమం అయి ఉంటుంది, అట్టర్ ఫ్లాప్ కార్యక్రమం.
80% హామీల్ని ప్రజలకు అమలు చేయకుండా ఎగనామం పెట్టి ఎన్నుపోటు పొడిచి ఇవాళ తగుదనమ్మా అని చెప్పేసి అని మళ్ళీ chandrababunaidu ఎన్నుపోటు పేటెంటు అని చెప్పి చెప్పుకుంటూ బయటకు రావడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇంత సిగ్గుమాలితనం ఇంకేదే ఉండదు.